గురువుగారు, మిథున రాశి యొక్క సెప్టెంబర్ మాసం రెండో పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వారికి సెప్టెంబర్ మాసంలో రెండవ పక్ష ఫలితాలు అంటే రెండవ పక్షం అంటే మొదటి పక్షం గుర్తుపెట్టుకోండి, మన ప్రేక్షకులు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇవి పక్ష ఫలితాలు అంటే 15 రోజుల వరకు మీరు ఏమేం చేస్తున్నారు, ఏమేం చేయవచ్చు అనేటువంటి విషయాలు తెలుసుకునే విషయమే. కాబట్టి రెండవ పక్షంలో అంటే రెండవ 15 రోజుల్లో మొదటి వారం అంటే కొద్దిగా సామాన్య ఫలితాలు కనబడుతుంది మిథున రాశి వారికి. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. పెద్దల మాట వినడం మీకు శోభాయమానం, ధనయోగం ఉంటుంది. అయితే అలాగే నెగిటివ్ ఫలితాలు ఏం లేవు, తప్పకుండా మీకు అనుకూలవంతమైనటువంటి ధన కనుక వస్తువాహన ప్రాప్తి, ధన ముఖ్యంగా ఈ లాటరీల జూదంలో మొదటి వారంలో ఇబ్బంది, కానీ షేర్ మార్కెట్లో మంచి కలిసి వచ్చే అవకాశాలు. కానీ ఇదే రెండవ పక్షంలో రెండవ వారంలో మీకు అద్భుతమైనటువంటి లాటరీలు, జూదము, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల మంచి ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఐశ్వర్యం ఉంది, వస్తువాహన ప్రయోజనం ఉంటుంది, ఉద్యోగంలో లాభాలు ఉన్నాయి, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది, విద్యలో రాణింపు ఉంటుంది, గొప్ప వ్యక్తులతో పరిచయము, నూతన వ్యాపార ప్రారంభాన్ని చేయడం, వైవాహిక ఆనందం, కుటుంబపరమైనటువంటి మంచి శుభయోగాలు పొందుకునే అవకాశాలు. అలాగే ముఖ్యంగా సోదరులతో సఖ్యత ఉంటుంది, ఆస్తి పంపకాలు మంచి లాభాలు పొందుకునే అవకాశాలు, సోదరుల మధ్య ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఒక అనుబంధం వల్ల ఈ ఆస్తి పాస్తుల గురించి కోర్టులో ఉన్నటువంటి తగాదాలన్నీ కూడా తొలగిపోయి వీరికి అనుకూలవంతమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆస్తి పంపకాల లాభాలు ఉంటాయి, స్థిరాస్తుల్ని పొందుకునే అవకాశం, స్వదేశంలో స్థిరాస్తులు ఉన్నాయి, విదేశాల్లో కూడా స్థిరాస్తులు పొందుకునే అవకాశం ఉంటుంది. అనుకున్నది సాధించగలిగేటువంటి అదృష్టయోగం కూడా చాలా బలం కనబడుతుంది. అంటే ఈ సెప్టెంబర్ మాసంలో రెండవ పక్షంలో ఆఖరి వారం అంటే రెండవ వారం మీకు అద్భుతం, అంటే ఊహించినటువంటి విజయాలు, ఆరోగ్యం, ధనయోగం, అలాగే బంధుమిత్రుల సమాగమం, వివాహ యోగ్యత, ప్రేయసి ప్రియుల పెద్దల అంగీకారంతో ఒకటయ్యేటువంటి అవకాశాలు, శుభకరమైన సంతాన ప్రాప్తి పొందుకోవడం, అదే విదేశాల్లో కూడా స్థిర ఉద్యోగం అంటే వీసా సంబంధ సౌలభ్యాలు పొందుకోవడం, ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి ఉద్యోగం మార్పు కోసం కూడా వీరు ప్రయత్నం చేయవచ్చు, అనుకూలవంతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి కూడా ఉంటుంది. కళాకారులకి, క్రీడాకారులకి లాభాలు, అంటే స్వదేశంలో విదేశాల్లో కూడా మంచి ప్రతిష్టలు పొందుకునే అవకాశం, అలాగే రాజకీయ నాయకులు కలిసి వచ్చే అవకాశం, సినిమా రంగంలో దర్శకులకి, నిర్మాతలకి, నటినట్లు కూడా గొప్ప అవకాశాలు పొందుకునే అవకాశం, బుల్లితెర నటులు కూడా వెండితెర నటించే అవకాశాలు, అంటే మీలాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తే కూడా తప్పకుండా మీరు వెండితెర మీద నటించగలిగే అవకాశం కూడా ఉంటుంది. అటువంటి అదృష్ట యోగాన్ని పొందుకునేటువంటి శుభయోగాల బలం కనబడుతున్నాయి. ఆధ్యాత్మిక చింతన బాగా ఉంటుంది. ఏదైనా దేవాలయ సందర్శన, పుణ్యక్షేత్ర సందర్శన కూడా బలంగా ఉంటుంది. మాతాపితృల సౌఖ్యము, అనుకూలవంతమైన అనుబంధాలు. అలాగే ముఖ్యంగా వీరికి వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే ఈ కన్స్ట్రక్షన్ వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. కన్స్ట్రక్షన్ వ్యాపారాన్ని వేరే రాష్ట్రానికి విస్తరించే అవకాశం, అంటే ఒక కాంట్రాక్టర్గా, కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు వేరే వీళ్ళ వ్యాపారాన్ని విస్తరించే అవకాశం, అంటే ఇప్పుడు my home లాంటి పెద్ద పెద్ద కంపెనీ లాగా వీళ్ళకి కూడా ఒక మంచి వృద్ధి పొందుకునే అవకాశంగా తను తప్పకుండా వేరే రాష్ట్రంలో కూడా వ్యాపారం బాగుంటుంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కానీ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ కానీ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి కూడా లాభవంతమైన శుభయోగంగా చెప్పుకోవచ్చు. అంటే మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, విద్యా పరిపూర్ణత పొందుకోవడం, ఉద్యోగంలో అనుకూలత పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, అంటే ప్రతి విషయంలో కూడా ఒక మంచి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి. ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వంలోకి డిప్యూటేషన్ మీద ఉద్యోగ ప్రక్రియ కూడా బాగుంటుంది. అంటే ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్గంలో నుంచి ఉద్యోగం చేస్తున్న వారికి కేంద్ర మంత్రివర్గంలో డిప్యూటేషన్ మీద ఉద్యోగం చేసే అవకాశం, అంటే ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, కమిషనర్ స్థాయి వ్యక్తి కావచ్చు, అక్కడ మంచి పోస్ట్ వచ్చే అవకాశం, ఈవెన్ ప్రధానమంత్రి దగ్గర కూడా పనిచేయగలిగేటువంటి వ్యక్తిత్వం కూడా ఈ తెలుగు రాష్ట్ర వారికి, రాష్ట్రాలు ఉన్నటువంటి ఈ రాష్ట్రాల వారికి తప్పకున్నటువంటి అవకాశం ఉంది. అంటే వేరే రాష్ట్రాలు లేదని కాదు, మనది మన వాళ్ళు ఎక్కువ చూస్తారు, తెలుగు అనేది మన వాళ్ళు చూస్తారు కాబట్టి, మన భాష తెలుగు వాళ్ళు చూస్తారు కాబట్టి ఆ జ్యోతిష్యం చూసినటువంటి ఈ రాష్ట్రాల వారికి తెలుగు వాళ్ళకి ప్రాధాన్యత అక్కడ ఖచ్చితంగా ఉంటుందని చెప్పవచ్చు.
ఓ.
అలానే చెప్తున్నాను కాబట్టి తప్పకుండా అటువంటి ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, అలాగే సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి కానీ, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం, సంకల్ప సిద్ధి బలంగా ఉంటుంది, నెరవేర్చుకునే అవకాశాలు వ్యాపార పరంగా, వృత్తిపరంగా, ప్రయాణాల పరంగా లాభం. అలాగే మరి తప్పకుండా మీరు share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల చూడడం వల్ల కూడా రెండవ పక్షంలో రెండో వారమే అద్భుతమైన లాభం, మేబీ 10 కోట్ల ధనం కూడా రావచ్చు. అటువంటి ధనప్రాప్తి కూడా పొందుకునే అవకాశం ఈ రాశి వారికి రెండవ పక్షంలో మా చివరి వారంలో తప్పకుండా కనబడుతుంది. ఆకస్మిక ధనయోగం అంటారు. సో మంచి
మొత్తానికి ఈ రాశి ఈ పక్షంలో మంచిగా ఉందంటారు.
మంచి శుభ ఫలితాలు, అదృష్టయోగాలు చాలా బలంగా ఉన్నాయి. అంటే మాతాపితల సౌఖ్యంతో తన ఆత్మస్థైర్యంతో ముందడుగు వేసేటువంటి ప్రక్రియ చాలా బలంగా ఉండి అనుకుని సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వారం ఈ పక్షం మొత్తం కూడా వీరికి శుభయోగం, ధనయోగం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, ఆనంద యోగాలుగా చెప్పవచ్చు. శుభమస్తు.
ఆరోగ్య లాభం కూడా.
ఆరోగ్యం బ్రహ్మాండం, ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే వీరికి ఒకవేళ శస్త్రచికిత్సకు దారైనటువంటి అనారోగ్యం ఉన్నా సరే శస్త్రచికిత్స లేకుండానే సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
ఓకే, ధన్యవాదాలు గురు.